హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, మరో మట్టి దీపపు వెలుగుని మీతో పంచుకోవాలనుకుంటున్నానండి. ఇది మూడు వందల యాభై ఆరవ మట్టి దీపం. ఇప్పుడు రెండు వేల ఇరవైలో దాదాపుగా ఐదేళ్ల క్రితం రాసుకున్నటువంటిది కొనసాగిస్తున్నాను. నిద్రలో పంచేంద్రియ దేహం మలాన్ని విసర్జిస్తుంది. చెవులు గులిమిగా, చర్మం చెమట మట్టిగా, కళ్ళు పుసులుగా, నాలుక పాచిగా, ముక్కు పొక్కులుగా. ఇక మలమూత్రాలను మాత్రమే గాక నిరంతర శ్వాసక్రియతో పంచప్రాణ శుద్ధి జరుగుతూనే ఉంటుంది. అయితే ధ్యాన సమాధిలో పంచమల దోష నివారణ జరుగుతుంది. మల విసర్జన పశుపక్షాదుల్లో సైతం సంభవమే. మలదోష నివారణ మాత్రం మనిషి మాత్రమే చేసుకోగలడు. మల విక్షేప ఆవరణ దోషాలను నివృత్తి చేసుకోమంటుంది హిందూ జీవన విధానం. ఇదే హిందూ సనాతన ధర్మం ప్రపంచానికిచ్చే జ్ఞాన ప్రకాశం. ఇది మాతా అనంతానంద చేతుల్లో మహర్షులుంచిన మట్టి దీపం. హరి ఓం. ప్రియాత్మ స్వరూపులారా, నా ఈ మట్టి దీపపు వెలుగు మీకు హాయినిచ్చినట్లయితే please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society. As well support me financially also to win this war with wisdom as weapon. W W W. మెదళ్ళే ఆయుధాలుగా యుద్ధం. ఇందులో పాలు పంచుకోవాల్సిందిగా ప్రియపుత్రి పుత్రులందరినీ కులమతాలకి, రాజకీయాలకి, ప్రాంతీయతలకి, దేశీయతలకి అతీతంగా ఆహ్వానిస్తున్నానండి. Thank you for watching.